చాలామంది తమ ఇంటి పెరట్లో లేదా కుండీల్లో ఇంటి లోపల అనేక పూల మొక్కలను పెంచుతుంటారు. పూల మొక్కలు ఎంతో ఆకర్షణీయంగా ఉండటమే కాదు, ఇంటికి చక్కని ఆకర్షణీయతను తీసుకువస్తాయి. ఎన్నో రంగుల్లో ఈజీగా దొరికే ఈ బిళ్ళగన్నేరు మొక్కలో ఔషధ గుణాలు చాలానే ఉన్నాయి. వీటి పూలు, ఆకులు, కొమ్మలు అన్నీ కూడా చిన్నపాటి సమస్యల నుంచి పెద్ద జబ్బుల వరకు నయం చేస్తాయి. మనిషి ప్రకృతిలో ఓ భాగం. అందుకనే మనిషి జీవించడానికి కావలసిన ప్రతి వస్తువు ప్రకృతి ప్రసాదిస్తుంది. అంతేకాదు, మనిషికి వచ్చే శారీరక రుగ్మతలను ప్రకృతి ప్రసాదిత ఔషధాలతో పోగొట్టుకోవచ్చు. బిళ్ళగన్నేరు మొక్క ద్వారా అనేక ప్రయోజనాలు కలుగుతాయని ఆయుర్వేదం చెబుతోంది. పలు వ్యాధులను నయం చేసుకునేందుకు ఈ మొక్క ఆకులు, పువ్వులను ఉపయోగిస్తారు. పలు ఔషధాల తయారీలోనూ వీటిని వాడతారు. బిళ్ళగన్నేరు మొక్కనే పెరివింకిల్ అని లేదా వింకారోసియా అని కూడా పిలుస్తారు. హిందీలో దీన్ని సదా బహార్ అని అంటారు. అంటే ఎల్లప్పుడూ పువ్వులను పూస్తుందని అర్థం. బిళ్ళగన్నేరు మొక్క గాయాలు, పుండ్లను తగ్గించడంలో అద్భుతంగా పనిచేస్తుంది. ఈ మొక్కకు చెందిన ఆకులను తీసుకొని వాటిని కాస్త పసుపుతో కలిపి మెత్తగా నూరి ఆ మిశ్రమాన్ని గాయాలు లేదా పుండ్లపై వేసి రోజు కట్టు కడుతుండాలి. దీంతో అవి త్వరగా మానుతాయి. ఇన్ఫెక్షన్ అవ్వకుండా ఉంటుంది. మధుమేహం ఉన్నవారికి బిళ్ళగన్నేరు మొక్కలు ఎంతో మేలు చేస్తాయి. ఈ మొక్క వేర్లను తీసుకొని వాటిని శుభ్రంగా కడిగి వాటిని నీడలో ఎండబెట్టాలి. తరువాత పొడి చేయాలి. దీన్ని చిటికెడు మోతాదులో తీసుకొని ఒక టీ స్పూన్ తేనె కలిపి రోజు రెండుసార్లు ఉదయం, సాయంత్రం భోజనానికి ముప్పై నిమిషాల ముందు తీసుకోవాలి. ఇలా చేస్తుంటే షుగర్ లెవెల్స్ తగ్గుతాయి. డయాబెటీస్ అదుపులోకి వస్తుంది. హై బీపీ ఉన్నవారు కూడా ఈ మొక్కను ఉపయోగించవచ్చు. బిళ్ళగన్నేరు మొక్క ఆకులను ఐదు తీసుకొని వాటి నుంచి రసం తీయాలి. దీన్ని రెండు నుంచి మూడు ఎంఎల్ మోతాదులో రోజు ఉదయాన్నే పరగడుపునే తీసుకోవాలి. ఇలా చేస్తుంటే హై బీపీ తగ్గుతుంది. బీపీ మరీ అధికంగా ఉంటే దీన్ని రాత్రిపూట నిద్రకు ముందు కూడా తీసుకోవచ్చు. దీంతో రక్త సరఫరా కూడా మెరుగుపడుతుంది. స్త్రీలలో ఋతు సమయంలో వచ్చే నొప్పులను తగ్గించడంలో బిళ్ళగన్నేరు ఆకులు ఎంతో ఉపయోగపడతాయి. ఈ ఆకులను తీసుకొని నీటిలో వేసి మరిగించి కషాయంలా తయారు చేయాలి. కప్పు నీళ్ళు అయితే అరకప్పు అయ్యే వరకు కషాయం తయారు చేయాలి. దీన్ని రోజు పరగడుపునే మూడు నెలల పాటు తీసుకోవాలి. ఇలా చేస్తుంటే స్త్రీలలో ఋతుక్రమం సరిగ్గా అవుతుంది. ఋతు సమయంలో వచ్చే నొప్పుల నుంచి ఉపశమనం లభిస్తుంది.
తీవ్ర రక్తస్రావం తగ్గుతుంది. హార్మోన్లు సరిగ్గా పనిచేస్తాయి. సంతానం కలిగే అవకాశాలు మెరుగుపడతాయి. బిల్లగన్నేరు పువ్వులు, దానిమ్మ పువ్వులు నుంచి రసాన్ని తీసి వాటిని కలిపి ఆ రసాన్ని ఒకటి లేదా రెండు చుక్కల చొప్పున ముక్కులో వేస్తుంటే ఇన్ఫెక్షన్లు తగ్గుతాయి. ఈ మిశ్రమాన్ని చిగుళ్ళపై వేస్తే చిగుళ్ళ నుంచి కారే రక్తస్రావం తగ్గుతుంది. నోట్లో పుండ్లు, పొక్కులను కూడా ఈ మిశ్రమం తగ్గిస్తుంది. ఇలా బిల్లగన్నేరు మొక్కతో మనం అనేక లాభాలను పొందవచ్చు. బిల్లగన్నేరు మొక్క ఆకుల రసంతో పాటు వేళ్లను ఎండబెట్టి పొడి తయారు చేసుకోవాలి. అలా చేసుకున్న పొడితో టీ మాదిరి డికాషన్ కాచి రోజు తాగుతూ ఉంటే క్యాన్సర్ తగ్గుతుంది. వీటిలో ఉండే పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్లు క్యాన్సర్ కణాల వృద్ధిని తగ్గిస్తుంది కనుక క్యాన్సర్ తగ్గుముఖం పడుతుందని శాస్త్రజ్ఞులు చెబుతున్నారు. బిల్లగన్నేరు ఆకులను బాగా కడిగి రసం తీసుకొని ఉదయం పరగడుపున ఓ టీ స్పూన్ మోతాదులో తాగితే అధిక రక్తపోటు అదుపులో ఉంటుంది. ఋతు సమయంలో వచ్చే సమస్యల నుంచి ఉపశమనం ఈ బిల్లగన్నేరు ఆకులు కలిగిస్తాయి. ఎనిమిది ఆకులను రెండు కప్పుల నీటిలో వేసి అరకప్పు నీరు అయ్యేలాగా బాగా మరిగించాలి. ఆ నీటిని స్త్రీలు ఋతు సమయంలో తాగితే తీవ్ర రక్తస్రావం కాకుండా ఉంటుంది. నొప్పి వంటివి తగ్గుతాయి. గాయాలు, పుండ్లు ఉన్న ప్లేస్లో ఈ ఆకులను నలిపి పేస్ట్లా చేసి అప్లై చేస్తే వెంటనే అవి తగ్గుముఖం పడతాయి. ఇలా రోజుకి రెండు మూడు సార్లు చేస్తే గాయాలకు యాంటీసెప్టిక్ క్రీమ్ లాగా పనిచేస్తుంది. ఎప్పుడైనా నోట్లో నుంచి రక్తస్రావం వచ్చినా, నోట్లో పుండ్లు ఏర్పడినా బిల్లగన్నేరు మొక్క పువ్వుల మొగ్గలు, దానిమ్మ పువ్వు మొగ్గలను వేరువేరుగా రసం తీసి రెండింటినీ కలిపి ఆ రసం నోట్లో వేస్తే రక్తస్రావం తగ్గుతుంది. నోట్లో పుండ్లు కూడా తగ్గుతాయి. ఇక ముక్కు నుంచి రక్తస్రావం వచ్చినా ఇదే రసం ముక్కులో వేస్తే రక్తస్రావం ఆగుతుంది. మొటిమలు, మచ్చలను పోగొట్టుకోవాలంటే ఈ ఆకులను ఎండబెట్టి పొడి చేసి ఆ పొడికి వేపాకు పొడి, పసుపు కలిపి ఆ మిశ్రమాన్ని పేస్ట్ వేసుకొని ముఖానికి పట్టించాలి. అలా తరచుగా చేస్తే ముఖంపై ఉండే మొటిమలు, మచ్చలు తగ్గి ముఖం కాంతివంతంగా, మృదువుగా మారుతుంది. పురుగులు, కీటకాలు కుట్టిన చోట దద్దుర్లు, దురద పెడుతుంటే ఆ ప్రాంతంలో బిల్లగన్నేరు ఆకుల రసం అప్లై చేస్తే వెంటనే సమస్య నుంచి ఉపశమనం లభిస్తుంది. నొప్పి, మంట, వాపులు తగ్గుతాయి. మానసిక ఒత్తిడి, ఆందోళనతో డిప్రెషన్లో ఉండి నిద్ర పట్టకుంటే ఈ మొక్క ఆకులను రసాన్ని రోజు తీసుకుంటే మానసిక సమస్య తగ్గి నిద్ర చక్కగా పడుతుంది. మరి తక్కువ ఖర్చుతో ఎన్నో ఫలితాలను ఇచ్చే ఈ బిల్లగన్నేరు మొక్కలను మన గార్డెన్లో పెంచుకుంటే అందానికి అందం, ఆరోగ్యానికి ఆరోగ్యం.